Welcome to City Luxettipet Daily News. Mancherial జిల్లా జన్నారం మండల కేంద్రంలోని ఖానాపూర్ నియోజకవర్గం టీఆర్ఎస్ ఇంచార్జ్ భుక్యాజాన్సన్ నాయక్ నలభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకుని నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని కేక్ కట్ చేసుకుని జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు గుర్రం రాజారాం రెడ్డి మాట్లాడుతూ నలభై తొమ్మిదవ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని, రాబోవు కాలంలో మా నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా తీర్చిదిద్దే నాయకులు మీరే అని అన్నారు. పేద బడుగుల ఆశాజ్యోతి, అన్ని వర్గాల వారికి తోడు నీడవై ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి సులవ జనార్దన్, తాజా మాజీలు ఎంపీపీ మాదాడి సరోజ రవీందర్రావు, జడ్పీటీసీ ఎర్ర చంద్రశేఖర్, సర్పంచులు జక్కు భూమేష్, జాడి గంగాధర్, నయనాల తిరుపతి, నాయకులు భారత్ కుమార్, మునార్ ఖాన్, ఫజల్, నరసింహ, గట్ల రాకేష్, జె మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
చేయాలని కోరుకుంటున్నాం. కావున హ్యాపీ బర్త్డే జాన్సన్ అన్న, ఒక్కసారి హ్యాపీ బర్త్డే.
జాన్సన్ గారి నాయకత్వం, జాన్సన్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జాన్సన్ నాయక్ గారి నాయకత్వం.
ఇక మీరు కొంచెం వెనక దాని గురించి.
ఓకేనా?
జై తెలంగాణ! జాన్సన్ గారి నాయకత్వం, జాన్సన్ గారి నాయకత్వం, జై కేసీఆర్! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Happy birthday, happy birthday.
జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
ఓకేనా?
తమ్ముడు గణేష్, దా, తీ, తీ.
ఏ,
అయిపోయిందా? ఒకసారి దగ్గర.
గనే తీస్తే గెజిట్లో పోతుంది.
దగ్గరికి మీరు కొడితే వెనక వెనక పోయి మీరు అడ్డం ఉంటే పాపం వాళ్ళకి.
ఎవరు తీసారు?
అది ఇస్తాడు, ఎందుకని ఇస్తాడు మేము. అన్నీ ఓకేనా? వాళ్ళు కూడా ఫీల్ అవుతారు.
అయిపోయింది. ఆ నోట్లో పెట్ట ఇట్లా పెడితే చూపిడ కనిపి అన్న తినుర్రి, కొంచెం తినుర్రి, ఏం కాదు.
నోరు దాగు నోటు తప్పని అందరు ఊరిచ్చినట్టు అయింది.
ఎవరు తింటున్నారంటే.